మీ ఆవిడ పోయిద్దా ముసలమ్మ?
అప్పుడప్పుడు పోతాను రోజు ఈ ఇంటికాడే
ఎక్కడికి వెళ్ళిద్ది? ప్రార్థనకి వెళ్ళిద్దా లేకపోతే ఊరికి పోయిద్ది?
కూర్చోటానికి పోద్ది.
అదే ప్రార్థనకేనా?
ఆయన వచ్చిన రోజు పోద్ది.
పాస్టర్ గారు వస్తారా? ఎప్పుడు ఆదివారమా లేకపోతే ఎప్పుడు వస్తారు?
సోమవారం అండి, సోమవారం సాయంత్రం వస్తుంది.
మీకు యేసు ప్రభు గురించి తెలుసా మరి?
ఆయన తెలుసు. చిన్నతనం నుంచి నేను మా క్రిస్టియన్లోనే మల్ల దెబ్బలు పెట్టడం, చెందటం, గుడికి పోతా ఒక సరదాగా, అంటే కూర్చోలేను.
యేసు ప్రభు అంటే మీకు ఎట్లా, ఏంటి అసలు ఏం తెలుసు? యేసు ప్రభు అంటే ఎవరు అనుకుంటున్నారు మీరు?
మాకు యాదవులకే దొరికింది. మాకు
మీ గొల్లలకేనా? యాదవులా మీరు?
మా గొల్లలకే దొరికింది. అది మా స్వామి అని అంట కదండి.
అవును. మరి మీరే కదా రావాల్సింది, మరి మీరు ఎందుకు రావట్లే ప్రార్థనకి?
ప్రార్థన కంటే మాకు వయసు ఉడికిపోయింది ఇక. ఇప్పుడు మాలో కూడా కొంతమంది పోతున్నారు ఇక్కడ. మేము వయసుడికి కూర్చోలేక కొంత ఆ దేవుని ప్రార్థన చేసేటప్పుడు దండం పెట్టుకోవటం, కూర్చోవటం అడ చేస్తున్నాం. కానీ పోయి ఖచ్చితంగా ఉండాలి, మీకు అబద్ధం చెప్పలేము, ఉండలేక ఉండలే. ఒక ప్రార్థన చేసేటప్పుడు దండం పెట్టుకొని కుర్చీలో కూర్చుంటాం.
మీ పేరేం పేరండి?
అప్పారావు.
అప్పారావు గారు. మీరు గొల్లోళ్ళా? గొల్లోళ్ళా యాదవులా?
గొల్లలన్నా యాదవులన్నా ఒకటే, రెండు ఒకటే.
రెండు ఒకటేనా? అయితే మరి యేసు ప్రభు వారు మనుషులందరి కొరకు ప్రాణం పెట్టారని మీకు తెలుసా? కాదు, తెలుసా లేకపోతే తెలియదా అంటున్నా.
తెలియదు కానీ కొంతవరకు తెలుసు. కొంత ఈ ప్రార్థనలు పోయినప్పుడు వెంటనే కానీ మేము
ఇప్పుడు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళందరిలో యేసుక్రీస్తు ప్రభు దేవుడని మీకు తెలుసా?
ఆ దేవుడనే తెలుసు.
యేసు ప్రభుయే మనుషులందరి కొరకు మీ కొరకు కూడా ప్రాణం పెట్టాడని తెలుసా?
తెలుసు. అసలు
మీకోసము రక్తం కార్చాడు అని తెలుసా?
మా కోసం ప్రార్థన చేశారండి. ఏదో వచ్చింది చూడు, కరోనా వచ్చినప్పుడు మా ఇంట్లో ఒక అద్దెకొన్నాడు ఒక అబ్బాయి, ఆ ఊరు నుంచి వచ్చి ఇప్పుడు ఈ ఇరకలోళ్ళు వాళ్ళు ప్రార్థన పెడుతున్నారే, మదర్ నుంచి ఏదో వస్తాడు ఆ అబ్బాయి.
కరోనా టైంలో.
ఆ అబ్బాయి 2 సంవత్సరాలు మా ఇంట్లో ఉండడు. అది కరోనా వచ్చినప్పుడు మా ఇంట్లోనే ఉండడు. మాకు వచ్చిందో రాలేదో పాపం పుణ్యం బాగా యేసు పాపకు తెలుసు, మాకు తెలుసు. లేదన్నాడు పాపం. లేదని ప్రార్థన నెల రోజులు ప్రార్థన పెట్టి చేసి ఉన్నాను చేత.
మీకోసం.
ఏమి
ఇదండి, దయచేసి గమనించండి. ఈ పెద్ద మనిషి నాన్నగారు చెప్పే మాట ఎంత అద్భుతంగా ఉన్నదో చూడండి. సేవకుడు వాళ్ళ గృహములో ఉన్నాడంట. మరి ఉండటం వల్ల ఆ కరోనా అనేది కూడా వాళ్ళకి తెలియదంట. మాకు అసలుకి కరోనా అంటే కూడా తెలియదు అన్నట్లుగా చెప్తూ ఉన్నారు. యేసు ప్రభు నిజమైన దేవుడు నాయనగారు.
దేవుడే.
యేసయ్య మాత్రమే ఈ భూమి మీద కొన్ని వందల కోట్ల మంది జనాలు ఉన్నారు ఇప్పటి వరకు. వాళ్ళందరి కొరకు ప్రాణము పెట్టింది యేసు ప్రభువే.
ఆ 20 రోజులు ఏం ప్రార్థన చేసిండు పాపం మా కోసం.
మేము నమ్మాము, మేము కూర్చున్నాం. మాకు ఏమి లేకుండా స్వామి తయారు చేసిండు.
ఏసయ్య చేశాడు.
ఏసయ్య
పాస్టర్ గారు ప్రార్థన చేస్తే ఏసయ్య సహాయం చేశాడు,
చేస్తే ఏసయ్య మమ్మల్ని బయట పెట్టిండేక ఏమి బతికించిండు.
బ్రతికించాడు మిమ్మల్ని.
ఎర్రపాడు పోతే మేము ఏసయ్యని తలుచుకొని పోయాం.
గనుక యేసు ప్రభు వారిని కొంచెము ప్రార్థనకు వెళుతూ నమ్ముకోండి. మీరు ముసలితనంకి వచ్చారు కదా, రేపో మాపో, ఎందుకంటే మీరైనా నేనైనా ఎవరమైనా ఈ భూమి మీద శాశ్వతం కాదండి.
అవునులే, భూమి మీద ఎప్పుడు ఏ ఇంకా చెవుడికి ఏం జరిగేది అదే
ఎప్పుడు ఏం జరుగుతుందో మనకు తెలియదు గనుక మీ పాపాలను క్షమించగలిగిన దేవుడు యేసయ్య. ఇప్పుడు మరి ఇక్కడికి ఎందుకు వచ్చారు మీరు? ఇక్కడికి ఇంటి దగ్గర నుండి ఎందుకు వచ్చారు?
బతకడం కాపలా కోసం, సువాబులు కాపలా కోసం.
ఏం కాపలా ఉంటున్నారు? సువాబుల తోట. ఎన్ని ఎకరాలు మొత్తం?
60 ఎకరం
60 ఎకరాల?
6,000 ఇస్తారు
నెలకు 6,000. రోజుకి ఎంత ఇస్తాడు?
రోజు 200.
రోజుకు 200 లెక్కన నెలకు 6,000 రూపాయలు.
6,000.
సరే, మీరు ఎంత సంపాదించినా ఏం చేసినా ఇది 60 ఎకరాలు వేరే వాళ్ళదా మీదా?
మా 60 ఎకరాలు నాకే ఆడిది, ఏరే వాళ్ళది కూలికే.
మీరు కూలికే ఉంటున్నారు, కాపలా చేస్తున్నారు.
అంతే అంతే.
కనుక మీరు మనసులో యేసయ్య చివరి రోజుల్లో ఉన్నాం, నేను పెద్ద మనిషిని, వయసు అయిపోతుంది ప్రభువా, మరి నన్ను ఆ మోక్షానికి తీసుకోండి, ఆ స్వర్గానికి తీసుకోండి ప్రభువా అని ప్రార్థన చేసుకోండి.
అవును
మనసులో యేసయ్యను వేడుకోండి.
అనుకుంటాం. అవును,
యేసయ్య ఒక్కడే మనందరికీ, మీకు కానీ నాకు కానీ ఆధారం.
పొద్దునే
ఎవరు లేరండి, ఎవరు మనకు సహాయం చేయరు పెద్ద మనిషి గారు.
ఉదయం లేవగానే ఏసయ్యని దండం పెట్టుకుంటా, ఎందుకంటే బతికిచ్చిండు కాబట్టి ఆ బతుకుడు ద్వారాగా రోజు దండం పెట్టుకుంటా.
అయ్యా, మనకు జీవం ఇచ్చింది యేసయ్య, మనల్ని ప్రతిరోజు బ్రతికించేది యేసయ్య.
లేకపోతే
మనం చనిపోయిన తర్వాత మన పాపాలన్నీ మనం ఒప్పుకొని విడిచిపెడితే స్వర్గానికి తీసుకునేది యేసయ్య.
అవునా,
నిజమైన దేవుడు యేసు ప్రభువారు మిమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నాడు.
అవును, మమ్మల్ని బతికించిండు.
మీ ఆవిడకి చెప్పండి, మీ భార్య గారికి చెప్పండి, మనల్ని ఇద్దరిని బ్రతికించింది యేసయ్యే అని మీరు అనుకోండి.
అవును
మీ పిల్లల్ని కూడా యేసయ్య కాపాడతాడు.
అవును అవును. పెట్టిన 2 గదులు స్వామి, 2 గదులు, ఒక గదిలో స్వామి ఉన్నాడు, ఒక గదిలో మేము ఉన్నాం.
దేవుడే మీకు క్షేమం ఇస్తాడు.
ఇక మమ్మల్ని గురించి ప్రార్థన చేసిండు. ఆ ప్రార్థనలోనే మేము మునిగిపోయాం, మమ్మల్ని బయట వేసారు.
మరంత మేలు చేసిన యేసయ్యకు మీరు కావాలంట, మీరు కావాలంట యేసయ్యకి.
మర్చిపోకూడదు.
ఆయన దగ్గర, ఆయన పరలోకంలో ఉన్నాడు యేసయ్య.
అవును
మీరు కూడా పరలోకం రావాలని ప్రభువారు ఇష్టపడుతున్నారు. వెళ్తారా? పరలోకం వెళ్తారా? పాపాలు ఒప్పుకున్నారా? పశ్చాత్తాపడండి, క్షమాపణ కలుగుద్ది.
అవును.
ఎవరి మీద కోపతాపాలు గొడవలకు వెళ్ళకండి.
అవును, లేవు లేదు అసలు మాకు అట్లాంటివి ఏం లేవు
పెద్దమ్మని ఏమనమాకండి, ముసలమ్మని.
అనుకో.
సరేనా?
సరే, వందనాలు.
ఓకే, రైట్. వందనాలు మీకు, వందనాలయ్యా.